హలో ఫ్రెండ్స్, నేషనల్ క్రష్గా గుర్తింపు తెచ్చుకున్న రష్మిక మందాన చేసిన పని చూస్తే ఎందుకమ్మా ఆగలేకపోతున్నావా అనేది అనిపిస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు అర్థం అవుద్ది ఎందుకు ఈ మాట అన్నాను అని. సరే, ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే, రౌడీ బాయ్ విజయ్ దేవరకొండ అలాగే నేషనల్ క్రష్గా గుర్తింపు పొందిన రష్మిక మందాన వీళ్ళిద్దరూ కలిసి రిలేషన్లో ఉన్నట్టు, ఫ్యూచర్లో పెళ్లి చేసుకోబోతున్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటిల్లో ఎంతవరకు నిజము అనేది వాళ్ళు బయటకు వచ్చి చెప్పేంత వరకు ఒక క్లారిటీ అయితే రాదు. కానీ ఈ మధ్య రష్మిక చేసిన పనికి వీళ్ళిద్దరూ నిజంగానే రిలేషన్లో ఉన్నారు, నిజంగానే పెళ్లి చేసుకోబోతున్నారు అనేది అనిపిస్తుంది. సరే, ఇంకా అసలు మ్యాటర్లోకి వెళ్తే, జూలై 31న కింగ్డమ్ సినిమా అయితే రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత రష్మిక మందాన ఆ సినిమా చూడాలని ఎంత తాపత్రయపడిందంటే, ఆ ఆత్రం తట్టుకోలేక కింగ్డమ్ సినిమా చూడాలి చూడాలి అని హైదరాబాద్లో శ్రీరాములు థియేటర్కి అయితే వెళ్ళింది. అక్కడ ఆ శ్రీరాములు థియేటర్ మేనేజ్మెంట్ సున్నితంగా తిరస్కరించారు. ఎందుకంటే అక్కడికి రష్మిక మందన ఫ్యాన్స్ ఎక్కువ మంది వచ్చి చూసినప్పుడు అక్కడ జనాభాని కంట్రోల్ చేయలేరు కదా, అందుకని వాళ్ళైతే సున్నితంగా తిరస్కరించారు. ఇక దాని తర్వాత అయినా గమ్ముగా ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకోసారి చూడొచ్చులే అని చెప్పి అనుకోవాలా, నేరుగా మళ్ళీ భ్రమరాంబ థియేటర్కి వెళ్ళింది. భ్రమరాంబ థియేటర్కి వెళ్ళి అది కూడా మారువేషంలో వెళ్ళి సినిమాని అయితే చూడడం జరిగింది. సో అలా రష్మిక మందాన ఆత్రం తట్టుకోలేక విజయ్ దేవరకొండ మూవీ కింగ్డమ్ రిలీజ్ అయింది, అది ఎట్టైనా సరే చూడాలా అని మారువేషం వేసేంత దిగజారి ఆ సినిమాకైతే వెళ్ళి చూసింది. అంటే ఇక్కడే మనం అర్థం చేసుకోవచ్చు కదా రష్మిక మందానాకి విజయ్ దేవరకొండ అంటే ఎంత ప్రేమ అనేది. సో ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, రష్మిక మందాన విజయ్ దేవరకొండ వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా, పెళ్లి చేసుకోబోయే అవకాశాలు ఉన్నాయా అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే thank you, bye bye.